అప్కమింగ్ ఎపిసోడ్లో శ్రీను ఆద్య ప్రాణాపాయ స్థితిలో హాస్పిటల్ ఉండడంతో గుడికెళ్ళి ఆద్య గురించి మొక్కుకుంటూ ఉంటాడు. ఇక ఆ దేవుడితో ఏమంటాడంటే, ఎవరికైనా కష్టం వస్తే నీ దగ్గరకు వస్తారు, కానీ నా ఆద్యకి నీ దగ్గరకు వచ్చాక కష్టం వచ్చింది దేవుడా. అక్కడ ఆద్య నా ప్రాణాలతో పోరాడుతూ ఉంది. అక్కడ ఆద్య ప్రాణాలతో లేకపోతే ఇక్కడ నేను ఉన్నా లేనట్టే, ప్రాణాలతో ఉండను కూడా, దయచేసి నా ఆద్యని నువ్వే కాపాడు అంటూ ఇక ఆ స్వామికి మొక్కుకొని తన చేతిలో కర్పూరం వెలిగించమని చెప్పి అక్కడున్న ఒక పూజారిని అడిగేసరికి, బాబు మెట్లు ఎక్కడం చాలా కష్టం అని అతను చెప్తూ ఉంటే, నా ఆద్య కోసం నేను ప్రాణాలైనా ఇస్తా, ఇక మెట్లు ఎక్కడం అంత కష్టం ఏం కాదు, మీరు వెలిగించండి అని అనడంతో, కానీ ఇలా చేతిలో కర్పూరం వెలిగించుకొని ఇన్ని మెట్లు ఎక్కాలంటే చాలా కష్టం బాబు, కానీ నిష్టగా చేస్తే ఖచ్చితంగా నీ కోరిక నెరవేరుతుంది అని అతను చెప్తాడు. ఇక శ్రీను చేతుల మీద కర్పూరం వెలిగిస్తే శ్రీను ఆ కర్పూరాన్ని చేతుల మీద పట్టుకొని ఇక మోకాల మీద మెట్లు ఎక్కుతూ ఉంటాడు. అలా అతి కష్టం మీద మెట్లు ఎక్కుతూ ఉంటే శ్రీను కాళ్ళలోంచి రక్తం కారుతూ ఉంటుంది. ఇక ఆ రక్తం ఆ మెట్లకి బొట్టులా మారుతూ ఉంటుంది. అలా శ్రీను వెళ్తూ ఉంటే అప్పుడే చారు గుడి నుంచి కిందకి దిగి వస్తూ శ్రీను అలా కర్పూరం చేతిలో వెలిగించుకొని మోకాల మీద మెట్లు ఎక్కడం చూసి ఆశ్చర్యపోయి వెంటనే శ్రీను దగ్గరికి వెళ్తుంది. ఆ కాళ్ళ నుంచి రక్తం కారడం చూసి, బావా బావా ఏంటి బావా ఇది, చేతిలో ఆ కర్పూరం ఏంటి, చేతులు కాలిపోతే బావా, వద్దు బావా, ప్లీజ్ బావా, నేను చెప్పేది విను బావా అని శ్రీనుని ఆపడానికి ట్రై చేస్తుంది ఆద్య. కానీ శ్రీను వినిపించుకోకుండా అలా వెళ్తూ ఉండడంతో, ఇదంతా ఎవరి కోసం చేస్తున్నావు, ఆద్య కోసమే కదా చేస్తున్నావు, అసలు దానికోసం ఇదంతా చేయవలసిన అవసరం ఏముంది బాబా, నేను చెప్పేది విను, కాళ్ళ నుంచి రక్తం వస్తుంది, అలా రక్తం పోతూ ఉంటే కాళ్ళు పాడైపోతే బాబా, దయచేసి నేను చెప్పేది విను, మానుకో అని చారు నచ్చ చెప్పడానికి ప్రయత్నించిన సరే శ్రీను వినకుండా అలా వెళ్ళిపోయేసరికి చారుకి చాలా కోపం వస్తుంది. ఇక నెక్స్ట్ సీన్లో శ్రీను తన మొక్కుని కంప్లీట్ చేసుకొని గుడి దగ్గర కొబ్బరికాయ కొట్టుకొని కుంకుమ తీసుకొని ఆద్య కోసం హాస్పిటల్కి వస్తాడు. ఇక కుంటుకుంటూ ఆద్య దగ్గరకు వచ్చి ఆద్యకి పూజ చేసిన ఆ కుంకుమ పెట్టి, నీకేం కాదు ఆద్య, నేను ఇక్కడ ప్రాణాలతో ఉంటే నువ్వు కూడా ఉన్నట్టే, నువ్వు ప్రాణాలతో లేకపోతే నేను లేనట్టే, కానీ నువ్వు నా జీవితంలో ఉన్నా లేకపోయినా నా కళ్ళెదుట మాత్రం నువ్వు ఉండాలి ఆద్య. ఆ దేవుడు నా కోరిక నెరవేరుస్తాడో నిన్ను కాపాడుతా లేదో నాకు తెలియదు, కానీ నా ప్రేమ మీద నాకు నమ్మకం ఉంది, నా ప్రేమ నిన్ను కాపాడుతుంది, నువ్వు ఎప్పట్లాగే అందరి ముందు నవ్వుతూ సంతోషంగా తిరిగే రోజు వస్తుంది అని శ్రీను హ్యాపీగా ఆద్యతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఆ ప్రాసెస్లో ఆద్యని తల మీద ముద్దు పెట్టుకోబోయి చారుతో తనకు పెళ్ళైన విషయం గుర్తుకు రాగానే ముద్దు పెట్టుకోకుండా మామూలుగా ఆద్యతో మాట్లాడుతూ ఉంటాడు. ఆద్య నీకేం కాదు అని శ్రీను అలా మాట్లాడుతూ ఉంటాడు. నెక్స్ట్ సీన్లో సుందరమ్మకి కాళ్ళు నొప్పులు వస్తూ ఉంటాయి. అప్పుడే పద్దు ఏమో రాత్రి అన్నయ్య మంచి టాబ్లెట్లు పంపించాడా, వేసుకోగానే నొప్పులైనా తగ్గిపోయి చేతి కట్టుకోవడం లేదు అంటూ పార్వతితో చెప్పుకుంటూ వస్తుంది. ఇక సుందరమ్మ అమ్మ అమ్మ అని అరవడంతో ఏమైందమ్మా అని చెప్పి అడుగుతుంటే కాళ్ళు నొప్పులే అని చెప్పి అంటుంది. అప్పుడే అక్కడికి వెంకట్రావు ఏమో నీరసంగా వస్తాడు. అది చూసి ఏమైందిరా, ఎందుకు అలా ఉన్నా అని చెప్పి అడుగుతూ ఉంటుంది వాళ్ళ అల్లుడిని. అదేం లేదు, హాస్పిటల్లో ఆద్య పరిస్థితి చూస్తే చాలా బాధగా అనిపించింది అని అనేసరికి ఆద్యకి ఏమైంది, డాక్టర్స్ ఏమన్నారు అని సుందరమ్మ అడిగేసరికి వాళ్ళు చెప్పే మాటలు వింటూ ఉంటే ఆద్య ప్రాణాలతో తిరిగి వస్తుందని నమ్మకం కలగట్లేదు అని చలపతి వెంకట్రావు బాధపడుతూ ఉంటాడు. ఎంత కష్టమైనా సరే మనసులను దాచుకుని పైకి నవ్వుతూ తిరిగే ఆద్యని అలా చూసి జీవశవంలా చూసి తట్టుకోలేక వచ్చేసాను అత్తయ్య అని చెప్పి వెంకట్రావు అంటూ ఉంటే అసలు అంత మంచి అమ్మాయికి ఎందుకు ఇంత కష్టం వచ్చిందో ఆ దేవుడు కాచుకోవాలని చెప్పి సుందరమ్మ అంటూ ఉంటుంది. ఆ దేవుడి సన్నిధిలో తప్పు జరిగింది కాబట్టి ఆ నేరం దేవుడి మీదకి రాకుండా చూసుకుంటాడు అని నమ్మకంతో ఎదురు చూడడం తప్పితే మనం చేసేది ఏమీ లేదు అని చెప్పి వెంకట్రావు ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక అలా మాట్లాడుతూ ఉంటే పద్దు పార్వతి వాళ్ళు సైడ్కి వెళ్ళి అబ్బా అదే అలా జరిగింది, ఇక ఆ ప్రాణాలతో తిరిగి వచ్చే అవకాశం లేదు అని చెప్పగానే నాకు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా వదినా, అజయ్ కనుక తిరిగి రాకపోతే చారు శ్రీను త్వరగా ఒకటైపోతారని చెప్పి పార్వతి అంటూ ఉంటే ఆయన చెప్పింది కనుక నిజమై ఆద్య అట్నుంచి అటే వెళ్ళిపోతే ఇక నా కొడుకు పెట్టిన దరిద్రం అంతా వదిలిపోతుంది అని ఇద్దరు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే ఆ మాట విన్న సుందరమ్మ ఏంటి ఆద్య అట్నుంచి అటు వెళ్ళిపోయేలా, ఆద్య అంత తప్పు ఏం చేసింది, అంత పాపం ఏం చేసింది, నీ కొడుకుని ప్రాణాన్ని ప్రాణంగా ప్రేమించింది, పెళ్లి చేసుకోవాలనుకుంది, కానీ దురదృష్టం తన తలరాతలో లేక చారుని శ్రీను పెళ్లి చేసుకున్నాడు, అంత మాత్రాన ఆద్య ఇంటికి ఏం కాకుండా పోతుందా, అయినా నీకు కూడా కొడుకున్నారు పిల్లలు ఉన్నారు, అలాంటిది పరాయి వాళ్ళ పిల్లకి అలా అవ్వాలని చెప్పి ఎలా కోరుకుంటున్నావు, ఇలా కోరుకోవడం చాలా తప్పు పద్మ, నీకే తప్పు. అయినా తను ఈ ఇంటి కోసం ఈ కుటుంబం కోసం ఎంతో చేసింది, ఎక్కడో అమెరికాలో పుట్టి ఇక్కడికి వచ్చింది, ఈ ఇంట్లో మనిషిగా పెరిగింది, ఈ కుటుంబం కోసం ఈ కుటుంబం సంతోషం కోసం ఎంతగానో ప్రేమను పంచింది, ఎన్నోసార్లు ఈ కుటుంబ గౌరవం కాపాడింది. అలాగే నువ్వు అజయ్ని ఎన్నిసార్లు ఇబ్బంది పెట్టినా ఎన్నిసార్లు కష్టపెట్టినా సరే అవేమి మనసులో పెట్టుకోకుండా నిన్ను నోరారా అత్తయ్య అని పిలుస్తుంది, అలాంటి ఆద్య చచ్చిపోవాలని చెప్పి కోరుకోవడం ఏం బాలేదు పద్మ అని చెప్పి వార్నింగ్ ఇచ్చి సుందరమ్మ వెళ్ళిపోతుంది. నెక్స్ట్ శ్రీను ఇంటికి వస్తాడు. శ్రీను చారు చాలా కోపంగా వచ్చి అక్కడ కూర్చుంటుంది. శ్రీను కాళ్ళకి గాయం రక్తం అవన్నీ ఉండడం చూసి వెంకట్రావు పద్మ వాళ్ళు ఏమైందని చెప్పి అడుగుతూ ఉంటారు. ఏంట్రా రక్తం ఏమైందని చెప్పి వెంకట్రావు కంగారు పడుతూ ఉంటే పద్మ ఏమో ఏమైందిరా, ఏం చేసావు, ఎక్కడైనా పడ్డావా అని అడుగుతూ ఉంటుంది. అయినా శ్రీను ఏం మాట్లాడకపోవడంతో చారుని నువ్వైనా చెప్పు అని చెప్పి అంటూ ఉంటే ఏం జరిగింది, అది హాస్పిటల్లో చావు బతుకులో ఉందని చెప్పి బావ హారతి కర్పూరం చేతిలో వెలిగించుకొని గుడి మెట్లు మోకాల మీద ఎక్కాడు, అందుకే అలా జరిగిందని చెప్పి చారు అనేసరికి, ఏంటో ఆద్య కోసం నువ్వు అలా చేసావా, అసలు ఆద్య నీకేమవుతుందా, నువ్వు చేసావరా, నీ భార్య కోసం చేసావంటే ఒక అర్థం ఉంది, అలాంటి ఆద్య కోసం నువ్వు చేతులు కాళ్ళు కాల్చుకోవడం ఏంటి, రక్తం చిందించడం ఏంటి అని పద్మ నిలదీస్తూ ఉంటుంది. ఏంటి పద్మ అలా అంటున్నావు, ఆద్య మన ఇంటి బిడ్డ, తను ప్రాణాపాయ స్థితిలో ఉంది కాబట్టి ఆ దేవుణ్ణి కాపాడమని కోరుకున్నాడు, ఇందులో తప్పేముంది అని సుందరమ్మ అడుగుతూ ఉంటే, నువ్వాగమ్మా, అసలు వీడు ఆ ఆద్య కోసం తన చేతిలో కర్పూరం వెలిగించుకొని ఇన్ని కష్టాలు పడ్డం ఏంటి, తను దీనికి ఏమవుతుందని, ఆ ఆద్యకి తనకి ఏం సంబంధం ఉంది అని అంటూ ఉంటే, నువ్వాగు పద్మ, అసలు కొడుకు గాయాలతో ఇంటికి వస్తే కన్న తల్లిగా తనకి ట్రీట్మెంట్ చేయాల్సింది పోయి అసలు ఎందుకు ఇలా చేసావంటూ ఆ చారు గురించి నిలదీస్తావా, నువ్వు అసలు కన్న తెలివేనా అని చెప్పి వెంకట్రావు అంటూ ఉంటే, నువ్వు మాట్లాడడానికి నీ అర్హత లేదు, నువ్వు ఇలా సపోర్ట్ చేయడం వల్ల వీడు ఇలా తయారయ్యాడు, రే నువ్వు చారుని కాదని ఆద్య కోసం ఇలా చేసావని తెలిసి ఊర్లో వాళ్ళు చారు నీ భర్త నీ కోసం కాకుండా ఆద్య కోసం ఇలా చేశాడేంటి అని అడిగితే చారు ఏ సమాధానం చెప్తుంది, ఇలా ఇంకోసారి నువ్వు ఆద్య కోసం చేస్తే మాత్రం నేను అస్సలు ఊరుకోను అని పద్మ అనేసరికి, ఇక ఆద్య విషయంలో నువ్వు మనసు మార్చుకోకపోతే బాగోదు అని శ్రీనుకు వార్నింగ్ ఇస్తుంది పద్మ. దాంతో నేను మార్చుకోనమ్మా, ఎందుకంటే ఆద్య నా ప్రాణం, నువ్వు బలవంతంగా చారుతో పెళ్లి చేసినంత మాత్రాన్ని నేను ఆద్యని ఎలా వదిలేస్తాను అనుకుంటున్నావు, అయినా ఆద్య నాకు ఏం కాదని చెప్పి నువ్వెలా అనుకుంటున్నావు, ఆద్య నేను ప్రాణాన్ని ప్రాణంగా ప్రేమించిన ఆద్య, కానీ చారుని దొంగతనంగా నాకు కట్టబెట్టారు, అంత మాత్రాన ఆద్యకి నాకు ఏ సంబంధం లేకుండా పోతుందా అని చెప్పి శ్రీను పద్మతో అంటూ ఉంటే ఆ మాటలకి అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. బలవంతంగా చారుతో నాకు ముడిపెట్టినంత మాత్రాన నన్ను మీరు కంట్రోల్ చేయొచ్చు, కానీ నా మనసును మాత్రం మీరు కంట్రోల్ చేయలేరు కదా. అయినా నేను ఆద్యని ప్రాణాన్ని ప్రాణంగా ప్రేమించాను, అలాంటి ఆద్య ప్రాణాపాయ స్థితిలో ఉంటే నేను ఇలా చేయడంలో తప్పేముంది, నా గుండెల్లో రగులుతున్న మంటను చల్లార్చుకోవడానికి నా చేతుల్లో హారతి కర్పూరం వెలిగించుకొని ఆ దేవుణ్ణి నా ఆద్యని కాపాడమని చెప్పి వేడుకున్నాను. నా రక్తాన్ని ఆ మెట్లకి బొట్టుగా మార్చి నా ఆద్యాన్ని ప్రాణాలతో తిరిగి ఇవ్వమని చెప్పి ఆ దేవుని వేడుకున్నాను, ఇందులో తప్పేముంది, నా ఆద్య కోసం నేను ఏమైనా చేస్తాను, ఆద్య నా జీవితంలో ఉన్నా లేకపోయినా సరే నా కళ్ళ ముందు మాత్రం సంతోషంగా తిరుగుతూ ఉండాలి అని చెప్పి ఇక శ్రీను వెళ్ళిపోతాడు. దాంతో నువ్వు ఆద్యని నీ మనసు కాదనుకొని నువ్వు వదిలేసినా సరే శ్రీను మాత్రం ఇంకా తను తన మనసు అనుకొని తను సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాడు. మనిషి అంటే ఆ శ్రీను అని చెప్పి సుందరమ్మ, పద్మ, పార్వతి వీళ్ళకి గట్టి పెడుతుంది. ఇక నెక్స్ట్ సీన్లో శౌర్య ఆవేశంగా వాళ్ళ అమ్మ నాన్న ఇంటికి వెళ్ళి ప్రశాంత్ని ఏడి ఎక్కడ వాడు అంటూ పిలుస్తూ ఉంటాడు. ప్రశాంత్ ప్రశాంత్ అని చెప్పి దాంతో ఏమైందిరా, మళ్ళీ మీ ఇద్దరి మధ్య ఏం గొడవ జరిగింది, ఎందుకు అలా అరుస్తున్నావు, ఎందుకు అంత కోపంగా ఉన్నావు వాళ్ళ అమ్మ నాన్న అడుగుతూ ఉంటారు శౌర్యాని. శౌర్య ఏం మాట్లాడకుండా ముందు వాడు ఎక్కడ చెప్పండి, వాడు ఎక్కడున్నాడు, వాడే చెప్తాడు, వాడి నోటితో వినండి ఏం జరిగిందో అని చెప్పి శౌర్య అంటూ ఉంటే, ఏం చెప్పాలిరా, నువ్వు రామలక్ష్మి తాగే పానకంలో మత్తమందు కలిపావు అని, తన్ని ప్రేమించానని, తన జీవితం నాశనం చేసి తన్ని నీ సొంతం చేసుకోవాలని చెప్పి ప్రయత్నించావని ఈ విషయం తెలిసి ఆ రఘురామ్ శివరాం వచ్చి నేను బాక్సింగ్ ఆడేసుకున్నారని విషయం చెప్పాలా అని చెప్పి ప్రశాంత్ అనేసరికి ఆ మాట విన్న వాళ్ళ అమ్మ నాన్న, ఏంట్రా నువ్వు రామలక్ష్మి జీవితం నాశనం చేయాలని చూసావా? నీ తమ్ముడికి కాబోయే భార్య అని తెలిసి కూడా ఇలా ఎలా చేయబోయావు? నీ తమ్ముడికి కాబోయే భార్య అని తెలిసి ఆ అమ్మాయి మీద ఒక ఆడపిల్ల జీవితం నాశనం చేయాలని ఆ అమ్మాయి మీద చెయ్యి ఎలా చేసుకోవాలనుకున్నావు? అసలు నీ తమ్ముడికి కాబోయే భార్య అని తెలిసి ఒక తల్లిగా ఒక చెల్లిగా చూడడం మానేసి ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయాలని చూసావంటే నువ్వు ఎంత దుర్మార్గుడిగా ఎలా మారిపోయారా? అసలు మాతో కలవట్లేదు, దూరంగా ఉన్నావంటే పర్లేదు, కోచ్గా గౌరవంగా బ్రతుకుతున్నావు అని చెప్పి అనుకున్నాం, కానీ ఇంత నీచంగా ఎంత దుర్మార్గులా ఎప్పుడు మారిపోయావు? అసలు నువ్వు ఇలాంటి వాడవని తెలిస్తే అసలు నీ ఇంటి గడప కూడా చూసేదాన్ని కాదు అని వాళ్ళ అమ్మ నాన్న తిట్టేసరికి ఇక ఆపండి అని చెప్పి అంటూ ఉంటాడు శౌర్య. దాంతో ఏంట్రా నేను రామలక్ష్మికి మొత్తం మంది ఇచ్చాను, తన జీవితం నాశనం చేయాలని చూసానా చెప్పురా అని శౌర్య ప్రశాంత్ని నిలదీస్తూ ఉంటే నువ్వే అందరి ముందు ఒప్పుకున్నావు కదా అని ప్రశాంత్ అంటూ ఉంటే నేను అప్పుడు ఎందుకు అలా ఒప్పుకోవాల్సి వచ్చిందో నీకు తెలుసు, నిజమేంటో చెప్పురా అని చెప్పి శౌర్య ప్రశాంత్ని నిలదీస్తూ ఉంటాడు. మరి శౌర్య వాళ్ళ అమ్మ నాన్నకి శౌర్య ఏ తప్పు చేయలేదని విషయం తెలుస్తుందా? ప్రశాంత్ ఇదంతా చేశాడని తెలిస్తే వాళ్ళు ఏం చేస్తారన్నది అప్కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.